ఇంపార్టెంట్ మినిస్టర్ గారు, గవర్నమెంట్ అంతా కూడా అలర్ట్ కావాల్సిన అవసరం ఉంది. కర్ణాటక ప్రభుత్వం ఆల్మట్టి డ్యామ్ 519 నుంచి 524 అడుగులు ఎత్తు పెంచేదానికి, దాని ద్వారా ఒక 130 టీఎంసీ వాళ్ళు డైవర్ట్ చేసుకునేదానికి, 1,33,000 ఎకరాల భూసేకరణ చేయాలని, 70,000 కోట్లు ఖర్చు పెట్టాలని వాళ్ళు 3 డేస్ బ్యాక్ క్యాబినెట్లో డెసిషన్ కూడా తీసుకోవటం జరిగింది అధ్యక్ష. అట్లే తెలంగాణ కృష్ణా ట్రిబ్యునల్ తుది వాదనలో దాదాపు 16 పథకాలకి వాళ్ళు ప్రాజెక్ట్ రిపోర్ట్ సిద్ధం చేశారు అధ్యక్ష. జూరాల నుంచి వరద కాలువల ద్వారా 100 టీఎంసీ తరలించేదానికి, నెట్టెంపాడు ఫేజ్ 2 ఒక 4 టీఎంసీ, కల్వకుర్తి ప్రాజెక్ట్ ఒక 13 టీఎంసీ, ఇట 16 పథకాలు కలిసి అరౌండ్ 150 టీఎంసీ, వాళ్ళు ఒక 130 టీఎంసీ. రాబోయే ఈ 2-3 ఇయర్స్లో ఆ రెండు ప్రభుత్వాలు ప్లాన్ చేస్తున్నాయి. మనం కూడా ట్రిబ్యునల్ ముందు మన హక్కులు అంటే వాళ్ళకి నీళ్లు పోకూడదని నేను అంటంలా, రైట్ ప్రకారం పోతున్నాయా లేక మా అంగీకారం లేకుండా వాళ్ళ పాటికి వాళ్ళు పైన ఉండే వాళ్ళు డైవర్ట్ చేసుకుంటూ పోతే కృష్ణా జలాలు ఆంధ్రప్రదేశ్లో దాని మీద ఆధారపడి ఉండే రైతులు, ప్రజలు, వీళ్ళ భవిష్యత్తు ఏంటి అని అనేది దాన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉందని చెప్పేసి నేను మంత్రి గారి దృష్టికి తెస్తున్నాను అధ్యక్ష.